Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. అది మళ్ళీ నాకు గొంతు ప్రాబ్లం వల్ల కూడా సఫర్ అవుతూ కూడా మీకు ఈ వీడియో ద్వారా కొన్ని వ్యక్తపరచాలనుకున్నాను. I mean గొంతు కూడా ఎందుకు ప్రాబ్లం అయింది? We want justice, we want justice, we want justice. ఆ కేకలతో నిన్న హోరెత్తించారు. వాటితో పాటు నా గొంతు కూడా పోయింది. నేను కూడా చేయడం అనేది జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ నువ్వు ఎగ్జామ్ రాసి ఉపయోగం లేనప్పుడు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రోస్టర్ మిస్టేక్స్ అనేవి తొలగించి మనం అందరం కోరేది ఏంటి? మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయమని చెప్పేసి. ఈ వీటికే అందరినీ కూడా మనం నిన్న మీట్ అవ్వడం జరిగింది. మనకి విశాఖపట్నంలో అయితే ఇక్కడ కలెక్టరేట్కి వెళ్ళడం జరిగింది మనం. అదేవిధంగా ఒక ప్రముఖ ఇన్స్టిట్యూట్ ముందు కూడా ఈ శాంతియుత నిరసనలు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భరత్ గారిని, ఎంపీ భరత్ గారిని కూడా కలవడం అనేది జరిగింది. ఇలా చాలా వరకు అందరికీ కూడా కలిసి ఇవ్వడం. నెక్స్ట్ ఇంకోటి we want justice, we want justice అని అరవడం వలన కూడా ఈ యొక్క చిన్న గొంతులో కూడా మార్పు రావడం జరిగింది. అయితే మీరు అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మీకు ఏంటంటే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్తో కాకుండానే ఇంకా ఎవరైతే పలువురు ఉన్నారో వారందరికీ, ఈవెన్ నార్మల్ పీపుల్ కూడా, ఇక బేసిక్ నాలెడ్జ్ లేని వారికి కూడా ఈ యొక్క ప్రాబ్లం అనేది అర్థమవుతుంది. ఏ విధంగా అని అంటే ఈ చాలా చిన్న చిన్న ప్రాబ్లం ఇదంతా, అంటే చిన్న ఇష్యూ, ఇది పెద్ద ప్రాబ్లంకి దారితీస్తుంది. ఓకే, చిన్న సమస్యే కానీ ఇది ఒక పెద్ద ఒక భూకంపంలా, ఒక సునామీలా ఈ యొక్క నోటిఫికేషన్ మొత్తం కూడా రద్దయిపోయి ఇంకా 4-5 సంవత్సరాలు కానీ ఇంకా ఎన్ని ఏళ్ళు అయినా సరే వేచి చూడాల్సినంత అవసరం అయితే వరకు చాలా వరకు ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ కొన్ని మాటల ద్వారా మీ ఫ్రెండ్స్ని, అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే ఈ నిరుద్యోగ అవుతాయినా లేకపోతే నిరక్షరాస్యులు కూడా వారికి కూడా అర్థమయ్యే విధంగా ఈ యొక్క రోస్టర్ కేసు గురించి ఈజీయే, ఎంత లేదు. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నాకు ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించి అప్లై పోస్ట్ లేదు నా క్యాస్ట్ సంబంధించి. ఈ పోస్ట్ లేకపోవడం వలన నేనైతే అప్లై చేసుకోలేదు. అందువల్లనే నాకు ఈ యొక్క ఉద్యోగం అనేది నేను దీనికి ప్రిపేర్ అవ్వట్లేదు. ఓకే, అదేవిధంగా ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ కూడా ఈ రోస్టర్ క్లియర్ చేయడం వలన, క్లియర్ చేసి వెళ్తేనే మాకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, అందుకే మేము ఈ నిరసనలు చేపడుతున్నాం అని మీరు చెప్పాల్సిన అంత అవసరం అయితే ఉంటుంది. అది అందరికీ కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క ఈ యాస్పిరెంట్స్, ఇప్పుడు వీడియో చూస్తున్నటువంటి యాస్పిరెంట్స్ అందరూ కూడా చాలా వరకు చూస్తున్నారు, ఒక 15, 12, 20 వేల వరకు కూడా చూస్తూనే ఉన్నారు. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకోటి షేర్ చేసుకోవాలి, లైక్ చేయాలి. లైక్ చేసిన తర్వాతనే, ఇప్పుడు నా వీడియోనే కాదు, చాలా ఎవరి వీడియోనైనా సరే మీరు ఈ లైక్లు షేర్లు చేయడం వలన ఏంటంటే లాట్ ఆఫ్ పీపుల్కి చేరుతూనే ఉంటుంది. Not only competitive aspirants, అందరికీ కూడా ఇక్కడ ఈ ప్రముఖ రాజకీయ నాయకులు కానీ ఇంకా ప్రజాప్రతినిధులు కానీ మీ అందరికీ కూడా వీడియోలు అనేవి షేర్ అవుతూ ఉంటాయి. నా ఒక్క ఛానల్ని నేను చేయమని చెప్పట్లా. ఓకే, వీడియో మీరు నచ్చితే చేస్తారు, లేకపోతే లేదు, ఒక విషయం. ఓకే, రిక్వెస్ట్ చేయడం అనేది మాత్రం నా యొక్క ధర్మం. ఓకే, ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే ఈ యొక్క ఇష్యూని మీరు బయటికి స్ప్రెడ్ చేయి, చాలా ఎక్కువగా వెళ్తేనే ఇక ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. ఎవరిని కూడా కించపరచకూడదు. ఇంకొక విషయం, ఓకే, ఈరోజు మనం ధర్నాల్లో చేసిన, నిన్న చేసినటువంటి వాటిలో కూడా ఎవరిని కించపరచకుండా చేశాము. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రోస్టర్ కేసు గురించి మీ యొక్క తల్లిదండ్రులకి చెప్పండి. ఎవరైతే వీటి వలన ఎఫెక్ట్ అవుతున్నారో వారందరూ కూడా మీ పేరెంట్స్ కూడా చెప్పండి. చెప్తే ఏంటంటే వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు కూడా బయటకు వచ్చి శాంతియుతంగా, గుర్తుపెట్టుకోండి, శాంతియుతంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా శాంతియుతంగా మా యొక్క ప్రాబ్లమ్ని క్లియర్ చేయండి అని చెప్పేసి ఇక ప్రజాప్రతినిధులకి కానీ ఈ యొక్క రాజకీయ నాయకులకి కానీ తెలియపరచాలన్నమాట. ఓకే, అంతేకాని మేము అది చేస్తాం ఇది చేస్తాం ఏదో మొత్తం ర్యాలీలు అంతవరకు అవసరం లేదు. మనం ఏదైనా చెప్తే ఏ గవర్నమెంట్ అయినా సరే కొద్దిగా పరిశీలించి ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకునేటటువంటి అవకాశం చాలా వరకు అయితే మాత్రం ఉంటుంది. ఓకే, ఇన్ కేస్ లేకపోతే వేరే పరిణామాలు ఉంటాయి. ఓకే, అంటే పరిణామాలు అంటే I mean కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇందులో ఇంకా మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే అందరికీ కూడా చెప్పాలి. ఇంకొకటి, ఈ రోజున మనకి మీరు ట్విట్టర్లో కూడా మనం హ్యాష్ ట్యాగ్లు ఏదైతే క్రియేట్ చేసుకున్నామో వాటిని కూడా రీట్వీట్స్ చేస్తూనే ఉండండి. నెక్స్ట్ మెయిల్స్ కూడా పంపిస్తూనే ఉండండి. నెక్స్ట్ ఇంకొకటి ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే అందరూ కలిసి ఇక్కడ ఎవరైతే ఈ యొక్క పిటిషనర్స్ ఉంటారో వారికి మీరు హెల్ప్ చేయండి. ఓకే, చేతనంత చేయాల్సినటువంటి వరకు సహాయం మీరు చేసినట్లయితే వారు కూడా ఇక్కడ మీ యొక్క కేసుకి ఒక బేస్ అవుతుందన్నమాట. ఇది దీనికి ఒక వాల్యూ ఉంటుంది. వారు కూడా ఏమీ ఫ్రీ సర్వీస్ కాదు కదా, వారు కూడా మళ్ళీ ఆస్పిరెంట్సే మాత్రమే వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏం కోరుకున్నారు, వాళ్ళు కొంత ఫండింగ్ అని అంటే ఏంటి, ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వాళ్ళకి వాదించేందుకు కానీ లేకపోతే ఇతరత్ర రవాణా ఛార్జెస్ కానీ చాలా వరకు ఉంటాయి. సో అటువంటి వాటికి కొద్దిగా హెల్ప్ చేయండి. చేసిన వారు చేయాల్సిన దలుచుకున్న వారు మాత్రమే, ఇది నేను మ్యాండేటరీ అనట్లేదు, చేయాల్సిన వారు మాత్రం చేయండి. అయితే ఇంకొక విషయం, ఎగ్జామినేషన్ అనేది ఎల్లుండి కండక్ట్ అవుతుందని కూడా మనకి చెప్పడం జరిగింది. ఏపీపీఎస్సి వారు వాళ్ళు కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది చాలామంది అంటున్నారు ఏంటంటే బాయ్కట్ ఎగ్జామినేషన్స్ అని కూడా చెప్తున్నారు. ఎగ్జామ్ బాయ్కట్ అని అంటే అది ఒక విధంగా చూసుకున్నట్లయితే బాయ్కట్ చేసినా చేయకపోయినా మొన్న తెలంగాణలో చూసున్నాం, చాలా వరకు కూడా హాఫ్ ఆఫ్ the people కూడా మనకి ఆస్పిరెంట్స్ కూడా ఎగ్జామ్ రాయడానికి నిరాకరించడం అనేది జరిగింది. 50% కూడా హాజరవ్వలేదు ఈ యొక్క ఎగ్జామినేషన్కి. కాబట్టి ఇటువంటి వాటి మీద కాకుండా జస్ట్ ఏదో వెళ్ళాము ఎగ్జామ్ రాసాము అనే కాకుండా కొద్దిగా సీరియస్గానే రాయండి. సీరియస్గానే ఎగ్జామినేషన్ మనం అటెంప్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఓకే, తర్వాత పరిణామం ఏంటి, క్యాన్సిల్ అయిపోతుంది నోటిఫికేషన్. అదే అందరూ చెప్పుకుంటుంది. తర్వాత పరిణామం అదే జరగాల్సిందంటే జరిగిపోద్ది, పూర్తి క్యాన్సిల్ చేసేస్తారు, మరి రోస్టర్ సరిదిద్దరు. చూడండి, ఒక విషయం చెప్తాను. ఒక చిన్న కేసులో ఈ మధ్యన ఇటీవల ఒక డిస్ట్రిక్ట్లో ఏం జరిగిందనంటే ఈ రేషన్ డీలర్స్కి సంబంధించి ఒక ఎగ్జామినేషన్ పెట్టి తీసుకుంటున్నారు. దానికి రోస్టర్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పేసి ఒక దగ్గర మిస్టేక్ ఏర్పడి కేసుకు వెళ్తే ఒక పోస్ట్, ఒక ఊరిలో ఒక పోస్ట్కి గాను 28 రోజుల టైం పట్టింది. 28 రోజుల టైం అనేది తీసుకోవడం జరిగింది ఒక పోస్ట్కి. ఒక పోస్ట్కి 28 రోజుల టైం పట్టి ఆ యొక్క రోస్టర్ క్రియేట్ చేయడం కోసం ఒక ఊరిలో 28 రోజులు టైం పట్టింది. చూసుకోండి జిల్లా అధికారులకి. అదే చూసుకున్నట్లయితే ఇక్కడ 92,000కి పైగా ఉండేటటువంటి ఆస్పిరెంట్స్కి ఈ యొక్క రోస్టర్ అనేది ఏ విధంగా క్రియేట్ చేయగలరు, ఎన్ని రోజులు టైం పడుతుంది, వీటి ఇంపాక్ట్ ఎలా ఉండబోతుందని మీరు ఒకసారి ఆలోచించండి. ఇదంతా తెలుసు మీకు అందరికీ. కానీ ఏంటంటే ఈ వర్డ్స్ని మీరు ఏవైతే ఉన్నాయో ఇందులో మంచి ఉంటే మీరు షేర్ చేయండి, మంచి ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి ఉంటే మీరు లైక్ చేయండి. Not only my video, మీరు అందరి వీడియోలను కూడా మీరు చేయగలరు. ఎందుకంటే మేము చేయవలసింది చేస్తున్నాం. ఒక విషయం ఒకటి ఏంటంటే ఎవరిని కూడా ఏ ఉద్యోగానికి కూడా ఎవరైనా సరే ఆపాలని ఆపరు. మనకు కావాల్సిందేంటి, ఇప్పుడు notification as early as possible complete అవ్వాలి. ఓకే, కంప్లీట్ అయిన తర్వాతన ఉద్యోగ నియామకాలు కూడా అది కూడా ఏంటి, రోస్టర్ అనేది క్రియేట్ చేసి ఈ రోస్టర్ మళ్ళీ రీషెడ్యూల్ చేసేసి ఇవ్వాల్సినంత అవసరం మాత్రం ఉంటుంది. సో ఇది అయిన తర్వాత మళ్ళీ జాబ్ క్యాలెండరు, నోటిఫికేషను ఇవన్నీ కూడా మళ్ళీ రావాలి. సో ఈ సందర్భంలో ఉద్యోగాలు రానట్లయితే నెక్స్ట్ నోటిఫికేషన్ సరైన ఉద్యోగం తెచ్చుకునేటువంటి అభ్యర్థులకి ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి నేను మీ అందరికీ చెప్పదలసింది ఒకటే, ఓకే, ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జస్ట్ ఈ ప్లకార్డ్స్తో శాంతియుతమైన నిరసనలు కూడా తెలియజేయవచ్చు. ఇంకోటి, ప్రజాప్రతినిధులకి మీ యొక్క లెటర్స్ని కూడా సబ్మిట్ చేయండి మీ మీ ఏరియాలో ఉన్నటువంటి వారు. Okay, thank you, thank you very much and all the very best అండి మీ అందరికీ కూడా. Thank you.